ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఈ రెండు మూడు నెలల్లో యాభై సార్లు ఫోన్ చేశా రిండ్ అయింది కట్ అయింది ఒక పాతిక సార్లు నుంచి అసలు కూడా దాటలా అంటే బ్యాట్లు పెట్టేశారు ఆయన మహానుభావుడు హరీష్ గుప్తా గారు మొన్న మూడు సార్లు మెసేజ్ పెట్టారు మీకు కావాల్సింది చూపిస్తా అయ్యా వీ వాంట్ టు మీట్ ఎందుకంటే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి మీకు నేను మేము ఒక బృందంగా వచ్చి మేము మీకు విన్నవించుకోవాలి అంటే సమాధానం లేదు డోంట్ కేర్ బస్ మేము చంద్రబాబు చెబితేనే మేము ఇస్తాం తప్ప మీరు ఊరిని మీరు అడిగితే ఇవ్వనే పద్ధతుల్లో ఇవాళ ఐపిఎస్ ఆఫీసర్ అయినటువంటి డీజీపీ గారు వ్యవహరిస్తుంటే ఏం చెప్పాలి ఎవరు చెప్పుకోవాలి ఇక న్యాయస్థానాలు తప్ప మాకు గత్యంతం లేదు నేను రెండు కంప్లైంట్స్ ఇచ్చి సార్ ఎస్పీ గారు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నారు పాపం ఆయన ఆ ఇంటర్వ్యూ ఇస్తే ఎస్పీ గారిని వెళ్ళి కలుస్తున్నాం ఆయనకి ఇస్తున్నాం డీజీపీ గారికి కూడా ఇద్దామనేటువంటి ఉద్దేశంతో నేను వెళ్తే నేను ప్రయత్నం చేస్తే ఆయన ఇవ్వట్ల ఇది మే సెవెంత్ని పెట్టా సార్ నమస్తే దిస్ ఈజ్ అంబట్ రాంబాబు ఎక్స్ మినిస్టర్ ఆఫ్ ఏపీ ఐ వాంట్ టు ఐ వాంట్ యువర్ అపాయింట్మెంట్ టు గివ్ రిప్రజెంటేషన్ సార్ ఐ ఆన్ ట్రైన్ ఆన్ ఫోన్ ఫోన్ నంబర్ ఆఫ్ దిస్ బట్ అన్ఫార్చునేట్లీ అనేబుల్ టు రీచ్ యూ సార్ ప్లీజ్ కైండ్లీ గివ్ మీ టైమ్ టు సబ్మిట్ మై రిప్రజెంటేషన్ ఎవైటింగ్ యువర్ కైండ్ రిప్లై అంబటి రాంబాబు ఎక్స్ మినిస్టర్ నో రెస్పాన్స్ మే పదకొండు అదే పెట్టా మళ్ళా మండే మొన్న మండే పెట్టా ఈ దేనికి ఈ ధర్నాలకు సంబంధించిన విషయంలో Namaste sir this is Ambaram Babu ex minister sir we would like to submit representation to your good self on behalf of ysr congress party tomorrow about the peaceful rallies throughout the state on 4 6 2025 to express our views against the government attitude is not fulfilling the election promises already we have given representation to the local ఆఫీస్ పోలీస్ ఆఫీసర్ సీకింగ్ టు కండోన్ కండక్ట్ పీస్ఫుల్ ర్యాలీస్ సో ఫర్ యువర్ సబ్బార్డి ఆఫీసర్స్ హేకన్ డిషన్ ఆన్ దిస్ ఇష్యూ హెన్స్ వీ రిక్వెస్ట్ యునరబుల్ అథారిటీ టు మీట్ యున్ ది ఎర్లీ అవర్స్ దానికి సమాధానం లేదు డిజిపి గారు కోతవేడి దూరంలో ఉంటాడు నేను ఎక్స్ మినిస్టర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతని కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐఎంఎంలు కలుస్తామయ్య అంటే ఎవరు చెప్పుకోవాలి మేము ఎవరు చెప్పుకోవాలి ఇది పోలీసింగ్ ఉందా ఈ రాష్ట్రంలో అంటే పోలీసులు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడే రవిడీ బృందంలాగా తయారైంది అది ఆయన ఇందాక నన్ను పోటాడినట్టు అక్కడ తెమానిలో కాలు ఎరగొట్టినట్టు లేదా మా అనే అతను ఒక అతను అతన్ని అదేదో ఊరు మన తంగిర అతను కాళీరు కొట్టినట్టు మరి ఆ కృష్ణమేణి పట్టుకెళ్ళి జైలుకే పోలీస్ స్టేషన్కి బేడీలు వేసినట్టు ఇలా ద పోలీస్ ఇస్ డూయింగ్ ఎన్ ఇల్లీగల్ యాక్ట్స్ పోలీస్ ఇస్ డూయింగ్ ఎన్ ఇల్లీగల్ యాక్ట్స్ హౌ సర్వై నాకు మర్డర్ కూడా ఏం చేస్తారు పోలీసులు కొంగవీటి మోహన్ రంగారావు అప్పుడు మర్డర్ ఏం చేసినట్టు ఈ రకంగా పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు మౌల్ చేస్తున్నారు ఇది చాలా ప్రమాదం అని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను పోలీస్ ఏదో కొన్ని సందర్భాల్లో అధికార పార్టీ చెప్పినట్టు ఏమొచ్చి తప్ప లా అండ్ ఆర్డర్లో ఇలాంటి సమయంలో కూడా ఇక వాళ్ళ ఇంటి ఇప్పుడు చేస్తావో చెయ్యవో హరీష్ కుమార్ గుప్తా గారు నువ్వు చేస్తావో చేయవో తర్వాత సరే కనీసం యూ హావ్ టు టేక్ రిప్రజెంటేషన్ ఫ్రమ్ వైఎస్ఆర్సీపీ లీడర్స్ మేము భృందంగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఏం దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లా వాటి ఎవరికి చెప్పుకోవాలి ప్రజాస్వామ్యంలో ఈ ఆవిడ ఎవరికి చెప్పుకోవాలని అడుగుతా ఉన్నా దిస్ ఇస్ టూ మచ్ ఇది చాలా ప్రమాదాన్ని రాబోయే కాలంలో చాలా పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుందని నేను భయపడుతున్నాను లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చాలా ప్రిస్పీట్ అవుతున్నాయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడతాయి పోలీసుల మీద విశ్వాసం సన్నగిడుతుంది పోలీస్ ఆర్ యాక్టింగ్ యాజ్ రౌడీస్ ఆఫ్ తెలుగుదేశం అందరినీ అనను చాలా మంచి ఆఫీసర్స్ కూడా ఉన్నారు మంచి ఆఫీసర్స్ ఆర్ లూప్ లెవెల్ ఈ వెంకటేశ్వర్ లాంటి వాళ్ళు వచ్చేస్తారు సిఏలు అంతకుముందు పాప ఇద్దరు పనిచేశారు వాళ్ళు వెళ్ళిపోయారు అలా వాళ్ళు ఏం చెప్తే అది చేసేవాళ్ళు వాళ్ళు మాత్రమే పోస్టింగ్లు ఇచ్చి కడవల కో లేకపోతే లూప్ లైన్ల కో పంపించి రవిడీలుగా ఉపయోగించుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తుంది దీనివల్ల అనేక అనర్థాలకు దారితీస్తుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను